అందరికీ శుభోదయం. ఎలా ఉన్నారు? నాకు తెలిసి అందరూ తెలుగు పరీక్ష బాగా రాశారని అనుకుంటున్నాను. ఎందుకంటే పేపర్ నేను చెప్పినట్టుగానే చాలా ఈజీగా వచ్చింది. అలాగే నేను పెట్టిన క్వశ్చన్ పేపర్లో అది దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ దిగడానికి దేవుడు కూడా మనకి సహాయం చేశాడు. అలా మొత్తానికి తెలుగు పరీక్ష విజయవంతంగా రాశారని నేను ప్రతి ఒక్కరిని అభిలాషిస్తున్నాను, అనుకుంటున్నాను. అదేవిధంగా అదే జోష్తో, అదే ఉత్సాహంతో మిగతా పరీక్షలు కూడా రాయమని చక్కగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. రేపు జరగబోయే హిందీ పరీక్ష, హిందీ పరీక్షల్లో నిబంధ్, నిబంధ్ అంటే వ్యాసాలు. వ్యాసాలు ఏంటంటే పర్యావరణ ప్రదూషణం మొదటి వ్యాసం, పర్యావరణ ప్రదూషణం. రెండవ వ్యాసం దివాళీ, మన హమారా త్యోహార్ దివాళీ రెండోది అది చూసుకోండి. మూడవది ఏంటంటే మూడవది పర్యా ఫస్ట్దేమో పర్యావరణ ప్రదూషణ్, రెండు దివాళీ, మూడు పుస్తకాలయ అంటే గ్రంథాలయం, పుస్తకాలయ గురించి మూడు వ్యాసాలు చూసుకోండి. ఇంకా మీకు సమయం ఉంది, ఒక రోజు ఈ రోజంతా సమయం ఉంది, రేపు ఎగ్జామ్ కాబట్టి ఒకవేళ మాకు ఇంకా సమయం ఉంది సార్ ఇంకేమైనా ఉన్నా చూసుకోవాలా అంటే అది ఏంటంటే నాలుగోది కంప్యూటర్ చూసుకోండి. ఐదోది హమారా రాష్ట్ర భాష క్యా హై, హిందీ హై, హమారా రాష్ట్ర భాష హిందీ గురించి చూసుకోండి. ఇవన్నీ చూ చక్కగా వ్యాసాలు చూసుకుని, నిబంధన చూసుకుని మంచిగా హిందీ.